కనకయ్య, కనకయ్య.
మేడం.
ఏమైంది?
జ్వరం వస్తుంది.
ఎన్ని రోజుల నుండి?
నెల.
నెల రోజుల నుంచి హాస్పిటల్కి వెళ్ళలేదా?
పోయిన.
మహేశ్వరి ఏది? మహేశ్వరి.
మహేశ్వరి, ఏమైంది కనకయ్యకి?
జ్వరం వస్తుంది, దవాఖానకు పోయినా 10,000 ఖర్చు అయినాయి, అయినా తగ్గుతలేదు.
ఎందుకు తగ్గుతలేదు మరి?
ఏమో మేడం, తెలియదు.
కూరగాయలన్నీ మోర్లో పడేసినా, ఇంటి చుట్టూ శుభ్రంగా లేదు, అందుకే కావచ్చు జ్వరం వస్తున్నది. ఒకసారి చూద్దాం పదండి. అయ్యో, ఈ కూరగాయలు, ఈ బాటిళ్ళు, ఇదంతా కచరా కచరాగా పడేసినావు. నీకు చెత్త బుట్టలు ఇవ్వలేదమ్మా?
ఇచ్చిర్రు మేడం. ఇది అయినా నా జాగానే కదా, అందుకే వార పోసుకున్నా.
మరి ఈ జాగ్రత్త చెత్త బుట్టలలో వేయాలి కదమ్మా.
చెత్త బుట్టలలో ఎత్తింది, ఎక్కడ ఎత్తింది మేడం? ఆడ వారేసుకున్నా, ఖాళీ ప్లేసే కదా అని.
ఖాళీ ప్లేస్ అంటే అందుకే ఇప్పుడు ఈగలు దోమలు వచ్చేస్తే అవి ఆయన కుట్టి జ్వరం వచ్చింది, అందుకే తగ్గట్లేదు. అట్లా పడేసుకుంటారా? ఇది నీ చెత్త బుట్టలు చూపించు ఒకసారి. కారప్పొడి పోసినావా? దేనికి ఇచ్చినావు ఇది మేము?
ఏమో మేడం, మంచిగా ఉన్నదని కారపొడి పెట్టుకున్నా.
మంచిగా ఉన్నా అని కారప్పొడి పోసుకున్నావా? చెత్తనేమో బయట పడేస్తున్నావా? చెత్త డబ్బాలనేమో కారప్పొడి పోసుకున్నావా? ఇంకోటి ఏది డబ్బా?
నీళ్ళు పోసుకున్నా మేడం.
ఇంకో దాంట్లో నీళ్ళు పోసి పెట్టినావు, ఇంకో దాంట్లో కారపొడి పోసి పెట్టినావా? అదేంది అట్లా పడేసినావు కాబట్టి ఇన్ని రోగాలు వస్తున్నాయి. ఫస్ట్ ఇది ఖాళీ చేసి తీసుకురాపో డబ్బాలు.
ఇగో మేడం.
ఇంకొక బుట్ట కూడా ఇది, ఇంకోటి కూడా తీసుకురా. ఈ డబ్బాలో తడి చెత్త అంతా వేసేయాలి. మహేశ్వరి, ఇప్పుడు ఈ డబ్బాలు ఏం చేయాలి నేను చెప్తా. ఇందులో పొడి చెత్త వేసినావు కదా, దినం తప్పించి దినం మన గ్రామ పంచాయతీ ట్రాక్టర్ మీ ఇంటి ముందటికే వస్తుంది కదా, అప్పుడు వాళ్ళకి ఇచ్చేసేది. ఓకే.
మరి తడి చెత్త ఏం చేయాలి మేడం?
ఈ తడి చెత్తతోటి మీ ఇంటి దగ్గర ఇంత ఖాళీ ప్లేస్ ఉంది కదా, మీ దగ్గర ఒకటి ఖరాబ్ అయిన బకెట్ ఏమన్నా ఉందా?
ఉంది మేడం.
ఒకసారి తీసుకొని నేను చెప్తా. సురేష్, మా పారావుని గడపార తీసుకుని రా ఒకసారి. సురేష్, ఒకసారి ఆ బకెట్ తిప్పి దాని అడుగు భాగం తీసి సురేష్, అది అందులో పెట్టేసి చుట్టుపక్కల మొత్తం మట్టి నింపేసి. మహేశ్వరి, తడి చెత్త బుట్ట తీసుకొని రా పోయి. తీసుకొచ్చినావు. ఇప్పుడు ఇది తడి చెత్త అంతా ఇందులో వేసి వేస్టేజ్.
మన ఇంట్లో మిగిలిన అన్నం కానీ కూరగాయలు కానీ తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. వేసిన తర్వాత మట్టి వేయాలి దాని మీదకి వెళ్ళి, ఓకేనా? తర్వాత ఉంటే చల్ల కానీ బెల్లపు నీళ్ళు కానీ వేస్తే 45 రోజులలో మంచి ఎరువు తయారవుతుంది. మన పంట మొక్కలకు కూరగాయ చెట్లకు ఉపయోగించుకున్నాం అనుకో మంచిగా వస్తాయి. ఇందులో మిగిలిపోయిన అన్నం ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నీకు వీలైనప్పుడు 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి అందులో పేడ నీళ్ళు కానీ చల్ల నీళ్ళు కానీ బెల్లపు నీళ్ళు కానీ చల్లేసి వేస్ట్ ఉన్న బకెట్ తోటి మనం ఎరువు తయారు చేసుకొని మన మొక్కలకు ఉపయోగించుకుంటున్నాం, పైసా ఖర్చు లేకుండా. అర్థమైందా సురేష్? ఆ బండ తీసి దీని మీద మూత పెట్టేసి.
సర్పంచ్ గారు, ఇవన్నీ మీకు ఎట్లా తెలుసు?
నాకు ఎలా తెలుసు అంటే కరీంనగర్లో SBM and UNICEF team వాళ్ళు ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్ ఉంటే తడి చెత్తతో న్యాచురల్ ఎరువు ఎలా తయారు చేసుకోవాలనేది మాకు ట్రైనింగ్ ఇచ్చారు. అలా నాకు తెలుసు. మహేశ్వరి బాగున్నావా?
బాగున్నా మేడం.
ఆహా, తడి చెత్త వేసినావా పొడి చెత్త వేసినావా?
పొడి చెత్త వేసిన మేడం.
ఆ రోజు తడి చెత్తతో బకెట్తో మనం ఎరువు తయారు చేసినాం కదా, ఎరువు తయారైందా?
అయ్యో చేసిన మేడం, రండి చూద్దాం.
చూద్దాం పదండి. అరే ఎరువు తయారైంది కదా, మంచిగా అయింది. మరి ఇప్పుడు ఎక్కడ వేస్తున్నావు చెత్త?
అదే మేడం, ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఇంకోటి చదువుకోవచ్చు కదమ్మా, మీ కనుక ఇప్పుడు మంచిగా ఈ పనికి వెళ్తుండే కదా, ఇందులో ఎరువు తయారయ్యేంత లోపల అందులో చెత్త వేసుకోవచ్చు. ఈ ఎరువు తీసుకొని ఇందులో చెత్త వేసుకుంటే అందులో అప్పుడు ఎరువు తయారవుతుంది. అట్లా ఒకదాని తర్వాత ఒకటి వాడుకోవచ్చు.
ఆమెను చూసి మా గ్రామంలో చాలామంది కూడా వేస్ట్గా ఉన్నటువంటి బకెట్స్ తోటి ఇంట్లో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలతోటి ఎరువు తయారు చేసుకొని వాటిని పంటల్లో కానీ కూరగాయలకు కానీ ఉపయోగించుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఇంటి దగ్గర ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంటాయి, ఈగలు దోమలు రాకుండా ఉంటాయి. దాని ద్వారా మనకు ఏ జబ్బులు రావు, పరిసరాలు శుభ్రంగా కనబడతాయి, గ్రామం శుభ్రంగా ఉంటుంది, అందరం కూడా బాగుంటాం.